14 గ్రామాల ప్రజలకు సురక్షిత తాగునీరు అందటం లేదు. కృష్ణా జిల్లా నాగాయలంక మండలం కమ్మనమోలు వాటర్ పంపింగ్ పథకం కింద ఆకుపచ్చ రంగు నీరే ప్రజలకు సరఫరా చేస్తున్నారు. అది కూడా ఒక్కో ఇంటికి 2-3 బిందెలిస్తున్నారు. ఇదేంటని ప్రశ్నిస్తే పూడికలు తీయించి ఫిల్టర్ల మరమ్మతు చేయించాలని అధికారులు బదులిస్తున్నారంటూ జనం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కృష్ణా జిల్లా నాగాయలంక మండల పరిధిలోని కమ్మనమోలు వాటర్ పంపింగ్ పథకాన్ని 5 ఏళ్లుగా ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడంతో ప్రజలకు తాగునీటి తిప్పలు తప్పడం లేదు. ప్రకాశం బ్యారేజీ నుంచి కేఈబీ సాగునీటి కాలువ ద్వారా వచ్చే నీటిని చెరువుల్లో నింపుకుని వాటిని ఫిల్టర్ చేసి 14 గ్రామాల ప్రజలకు సురక్షిత తాగునీరు అందించాల్సి ఉంది. కానీ ఫిల్టర్లు పాడైపోయి నిర్వహణ లేకపోవడంతో 14 గ్రామాల ప్రజలకు ఆకుపచ్చ రంగులో మారిన నీరే దిక్కైంది. పాఠశాలల్లో పిల్లలకు కూడా అపరిశుభ్ర నీటితో భోజనం వండిపెడుతున్నారని గ్రామ మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కూడా నీళ్లు గ్రీన్ గా వస్తున్నాయండి. అవి వాటర్ వాసన కూడా వస్తున్నాయి, స్మెల్ వస్తున్నాయి. పిల్లలకి తాగడానికి బాగోట్లేదు. అందుకని ఇంటి దగ్గర నుంచి నీళ్లు తీసుకొస్తున్నాము. ఎంతమంది అంటే ఒక 120 ఉంటారు. చేతులు కడుక్కోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. వాటర్ బాగోట్లేదు, వాటర్ గ్రీన్ గా వాసన స్మెల్ వస్తుంది.
ఈ 3 నెలల నుంచి ఇట్టగా వస్తున్నాయండి. వచ్చే నీళ్ళు కొంచెం తోడుకుంటున్నాము. బళ్ళో పిల్లలకి కూడా ఇయ్యే నీళ్ళు తాగలేకపోతున్నాము, నీళ్ళు పోసుకోలేకపోతున్నాము.
పురుగులు వాసన, పైపు ఉన్న కాడ తవ్వుకుని అక్కడ డిప్పలు పెట్టుకున్నా కూడా 2 బిందెలు కూడా రావట్లేదండి. అయ్యే వాడుకోవాలి, అయ్యే తానాలకి అన్నిటికీ ఇంటింటి కుళాయిలు అని చెప్పి ఇచ్చారు. అసలు నీళ్లు రావట్లేదండి, వాసన వచ్చేసేస్తుంది.
కమ్మనమోలు పంచాయతీ మాది. నీటి వాటర్ ట్యాంకీ దగ్గర నీళ్లు ఫిల్టర్ అవుతాం లేదు. ఎట్టా ఎక్కించిన నీళ్ళు అట్లాగే వదులుతున్నారు. తోక పురుగులు, మామూలుగా ఎలర్జీ వచ్చేసి పిల్లలకి జ్వరాలు వచ్చేసి పొక్కులు అన్ని వచ్చేసేస్తున్నాయి. డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా కూడా తగ్గుతుల్లా. ఇప్పుడు 5-6 నెలల మట్టి ఇదే నీళ్లు, ఇదే పరిస్థితి మాకు. నీళ్లు పైపులని వేసారు కానీ ఇంటికి వచ్చే పని లేదు.
పశువులు, మేకలు, కోళ్ళు, కుక్కలు అన్నీ కూడా ఇక్కడ స్నానాలు చేసి కలుషితం చేస్తున్నాయి కాబట్టి దీని చుట్టూ ఫెన్సింగ్ ఒకటి ఏర్పాటు చేయాలి.
తాగునీటి సమస్యపై సమాచారం అందుకున్న అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో కలిసి కమ్మనమోలు వాటర్ పంపింగ్ పథకాన్ని పరిశీలించారు. స్థానికులతో కలిసి ఫిల్టర్ బెడ్లలోని ఆకుపచ్చ నీటిని పరిశీలించి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పంపింగ్ స్కీమ్ సిబ్బందితో బుద్ధప్రసాద్ మాట్లాడారు. కొన్ని నెలలుగా కాంట్రాక్టర్ తమకు జీతాలు కూడా సరిగ్గా ఇవ్వడం లేదని సిబ్బంది వాపోయారు. ప్రజలకు సురక్షిత తాగునీరు అందించడంలో గత ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ విమర్శించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో మాట్లాడి కమ్మనమోలు పంపింగ్ స్కీమ్ సామర్థ్యం పెంచుతామని, ఈ పథకాన్ని సమగ్రంగా నిర్వహిస్తామని గ్రామస్తులకు హామీ ఇచ్చారు.
ఇంత అస్వస్థమైన పరిస్థితి వల్ల ఈ తాగునీటి సరఫరాలో ఉండటం అన్నది చాలా శోచనీయ విషయం. ప్రతి ఒక్కరికి కూడా సురక్షితమైన నీరు అందాల్సిన బాధ్యతని గత ప్రభుత్వం విస్మరించిందంటానికి ఇంతకంటే వేరే నిదర్శనం లేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ప్రత్యేకించి కమనమోలు సిపిడబ్ల్యూ స్కీము దీన్ని సమగ్రంగా మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీని కెపాసిటీని కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కెపాసిటీని పెంచకపోతే ఈ 14 గ్రామాలకి నీరు సక్రమంగా అందించే పరిస్థితి ఉండదు. దాని గురించి కూడా ఎస్టిమేట్లు తయారు చేయమని చెప్పాను. తప్పనిసరిగా దీన్ని ప్రభుత్వం దృష్టికి, ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి దీని నిధులు మంజూరు చేయడానికి తప్పనిసరిగా కృషి చేస్తామని చెప్పి మాత్రం మనం చేస్తాం.
కమ్మనమోలు స్కీమ్ అనేది సిపిడబ్ల్యూ స్కీమ్ అనేది ప్రధానమైనది. దీంట్లో ఒక 4 ఫిల్టర్ సోల్యూషన్ ఫిల్టర్స్ ఉన్నాయి, ఒక 0.5 MLD micro filter కూడా ఉంది. మైక్రో ఫిల్టర్ ద్వారా కూడా మనం ఫిల్టర్ చేసినా కూడా ఆ కలర్ అయితే ఏదైతే ఉందో గ్రీనిష్ కలర్ చేంజ్ అవడం లేదు. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మనకి ఎస్ఎస్ ట్యాంకుల్లో కూడా పూడికలు నిండిపోయి ఉన్నాయి అన్నారు. ఆ పూడికలు తీసివేత కానీ, ఆ ఫెన్సింగ్ ప్రాబ్లం కానీ, బండ్స్ ప్రొటెక్షన్ కానీ మా అంచనాలు తయారు చేసి మేము ఉన్నతాధికారులకు తెలియజేసి ఆ శాంక్షన్ తెచ్చిన తర్వాత వాటి అభివృద్ధి చేసిన తర్వాత 100% సేఫ్ డ్రింకింగ్ వాటర్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందని మీడియా ద్వారా తెలియజేస్తుంది.